ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులు వేగంగా నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా లబ్ధిదారులకు సూచించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఇల్లంతకుంట మండలంలోని శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి ఫంక్షన్ హాల్లో రెండో విడత కింద 760 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఉత్తర్వులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ ఇల్లంతకుంట మండలంలోని మొదటి విడతలో 45 ఇండ్లు, రెండో విడతల కింద 760 ఇండ్లను పూర్తి పారదర్శకంగా అర్హులకు ఎంపిక చేసి నేడు ఉత్తర్వులు పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశలలో 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందుతుందని అన్నారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత ₹1 లక్ష గోడలు నిర్మిస్తే ₹1 లక్ష, స్లాబ్ నిర్మించిన తర్వాత ₹2 లక్షలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో ₹1 లక్ష నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలోనే జమ అవుతాయని కలెక్టర్ తెలిపారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో పూర్తి సహకారం ప్రభుత్వం నుంచి అందిస్తామని, నిర్మాణానికి అవసరమైన ఇసుక మండల కేంద్రాలలో అందుబాటులోని పెడతామని తెలిపారు. మండలంలో ఉన్నటువంటి 34 గ్రామాలకు ఇసుక రీచ్లను అలాట్ చేస్తామని, ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని అన్నారు. 30 రోజులలోగా ఇంటి నిర్మాణం పనులను లబ్ధిదారులు ప్రారంభించాలని, లేని పక్షంలో మంజూరు చేసిన ఇండ్లు రద్దు అయ్యే అవకాశం ఉంటుందని కలెక్టర్ తెలిపారు. నిరుపేదలకు పెట్టుబడి లేని పక్షంలో స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా ₹1 లక్ష రుణం అందిస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులు వేగంగా నిర్మించుకుంటే మరొకరికి అవకాశం త్వరగా లభిస్తుందని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని సరిగ్గా వాడుకొని లబ్ధిదారులు నాణ్యమైన ఇంటిని త్వరగా నిర్మించుకోవాలని, సొంత స్థలంలో మంచి ఇండ్లు నిర్మించుకుని ప్రజలు సంతోషంగా ఉండాలని కలెక్టరు పిలుపునిచ్చారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ పేదలకు ఇచ్చిన మాట ప్రకారం సొంత స్థలం ఉన్న నిరుపేదలను గుర్తించి ఇల్లంతకుంట మండలంలో 805 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. తల్లి పేరు మీద ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించి ఇంట్లో ఉన్న మహిళా లబ్ధిదారు పేరు మీద నేడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతున్నాయని అన్నారు.
అంటే 30 రోజులు పోతే 3000 రూపాయలు మీకు సేవ్ అయినట్టే కదా. 3,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చినట్టే. మరి అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇది కూడా సిలిండర్లు 500కి ఇచ్చినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఏదైతే ఉన్నదో అది 10 లక్షల వరకు పెంచినాము. చాలా మందికి ఈ మండలంలో ఎల్ఓసీలు ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈసారి 15వ విడతగా పంచుతా ఉన్నాం. మరి మనమందరం కూడా దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం అని వాటిని తీసుకుపోకుండా పేద ప్రజలకు సన్న బియ్యం తినిపించాలి అని మేము ఈ మండలంలో ప్రారంభించినాం. ఆ రోజు కలెక్టర్ గారు, నేను, ఎంపీడీఓ గారు ఒక L1 లో పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలకు ఒక గుంట భూమి ఉంటే వాళ్ళకి ఇద్దామని పెట్టుకొని L1 list లో భూమి ఉన్న వాళ్ళకు, L2 list లో భూమి లేని వాళ్ళకు ప్రభుత్వమే భూమి ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి పట్టా చేసి కట్టించే విధానం L3లో.
ఇల్లు అప్లికేషన్ వచ్చినాయి. కానీ దీని మీద మీ ఎంపీగా జరిగింది అంటే చాలా సంతోషకరమైన విషయం ఇది. ఈరోజు మీ ఇల్లంతకుంట మండలంలో 805 ఇల్లు పంపిణీ చేస్తున్నాం. కానీ మీ పైన కూడా కొంచెం అది డ్యూటీస్ మీకు ఉన్నాయి. అది నిజంగా చెప్పాలంటే దీనికి 4 విడతల్లో మీకు డబ్బు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఏమంటే ఈ ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత మీరు పోయి వెంటనే మార్కౌట్ ఇవ్వాలి. ఆ మార్కౌట్ ఫోటో మా పంచాయత్ సెక్రటరీ వాళ్ళు క్యాప్చర్ చేస్తారు. ఆ క్యాప్చర్ చేసిన తర్వాత దాదాపుగా 10 రోజుల్లో మీరు ఈ పునాది కట్టాలి.